అని చెప్తే వాళ్ళు ఏమని చెప్పారు, ఈటీసీ సైన్ అని చెప్పారు. ఆ రిపోర్ట్స్ అయితే నేను చూపించాను. రిపోర్ట్స్ మీకు ఇంటర్వ్యూ చూపించాను. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయండి రిపోర్ట్స్ అన్ని.
ప్రూఫ్స్ అన్ని ఇంట్లో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేయడానికమ్మా మీరు వచ్చింది?
రిపోర్ట్స్ నేను ఆల్రెడీ చూపించాను. కావాలంటే ఇంటర్వ్యూలో చూడండి.
కావాలంటే పంపిస్తాం.
రిపోర్ట్ మొత్తం నేను మొత్తం ఏంటంటే కనుక నేను రాసుకునే నేను రాసుకుని నాకు కనపడినట్టు నేను రాసుకున్నాను కదా, అవి పంపిస్తాను. తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడిపా అన్ని మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా, రాసుకునేటన్ని నేను మీకు పంపిస్తాను. అవన్నీ మీరు యాడ్ చేయండి మరి.
ఓకే,
మీరు యాడ్ చేయండి మరి. నేను రాసినట్టన్ని నేను చూపించినట్టన్ని మీరు యాడ్ చేయండి.
సో యాడ్ చేస్తాం.
మీరు యాడ్ చేస్తారా? సరే యాడ్ చేయండి.
మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి? అవన్నీ తీసుకురావాలి మీరు వచ్చేటప్పుడు.
నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ చేస్తాను
వాట్సాప్ చేస్తానని చెప్తున్నాను కదా, నేను తప్పించుకొని తిరగట్లేదు కదా.
మీ ప్రియుడు ఎక్కడ ఉన్నారమ్మా? I mean మీ
ప్రియుడు నేను చెప్పలేదు కదా.
హస్బెండ్ హస్బెండ్ గత జన్మ హస్బెండ్ ఎక్కడ ఉన్నారమ్మా?
గుంటూరులో ఉన్నాడండి. గుంటూరులో.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా మరి? డైలీ మాట్లాడుకుంటారా?
నేనైతే డైలీ మాట్లాడండి.
ఎప్పుడెప్పుడు మా కలుస్తున్నారమ్మా?
నేను మమ్మీ మాట్లాడుతుంది కానీ నేను బయట కలవని ఏం చేయట్లేదు.
కాదు, మీరు మాట్లాడితేనే మాకు తెలుస్తుంది. అమ్మగారు మాట్లాడడం వల్ల మాకేం తెలియదు.
ఓకే,
మీరు మాట్లాడాలి. అసలు శ్రీనివాసు ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇక్కడ మాతో
తనకి టెంపుల్ ఉంది. టెంపుల్ అనేది నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి. సో అందుకని అక్కడ అక్కడ ఉన్నాడు. అదే నేను చెప్తున్నాను. తను తీసుకొని వస్తాను, అది కూడా తీసుకొని వస్తాను చెప్తున్నాను కదా.
మాతోని మాట్లాడడానికి రావాల్సింది కదా. మీరు
నేను ఫోన్ చేస్తాను, అతను నేను ఫోన్ చేయలేదు, నేను ఇంటర్వ్యూస్ అని చెప్పేసి మమ్మీ చెప్పింది.
నువ్వు బయట ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు జెన్యున్ భయపడకుండా నువ్వు ఎందుకు లేసి వచ్చేస్తున్నావు మరి?
భయపడట్లేదు, భయపడట్లేదు. సరే, సరే, అడగండి.
మేము కదా మాట్లాడడానికి. అడగండి అన్న, మరి ఎందుకు అలా లేసి వచ్చేస్తున్నావు? కనీసం బయట ఇవ్వాలి కదా. నువ్వు పిలిచినందుకు మేము పద్ధతిగా వచ్చాం కదా, తిండి తిప్పలేకుండా ఇక్కడ ఇంతసేపు ఉన్నాం కదా, నువ్వు కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి మీడియాకి.
నేను రెస్పెక్ట్ ఇచ్చానండి, అందుకోసం.
ఆ, నేను ఇవ్వను, మమ్మీని అడగనంటే మమ్మీకి ఎందుకు అడగాలి మేము? మమ్మీని ఎందుకు అడగాలి? మీ మమ్మీ ఎందుకు చెప్తుంది?
మమ్మీ కాదు, మమ్మీ నా కోసం వచ్చారు.
కోసమా, మీ మమ్మీ కోసమా? మరి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి, మీ మమ్మీ కాదు.
సపోర్ట్ చేయడానికే వచ్చాం మేము.
చెప్పక
మీ అమ్మ రాసింది నువ్వు చదువుకొని మాకు చెప్తున్నావా?
లేదక్క, నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే, కాదని చెప్పట్లేదు. నేను చెప్పినదే మా అమ్మ రాసింది, కానీ నేను చెప్పినట్టన్ని మా అమ్మ రా- నేను చెప్పినట్టు రాసింది. నేను చెప్పినట్టు మా అమ్మ నా- మాత్రమే మా అమ్మ రాసింది. మా అమ్మ రాసి నాకేమి, ఒకవేళ మా అమ్మ రాసాక నాకు ప్రిపేర్ అంత కూడా లేదు.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక పది వంద మంది వీడియోస్ తీస్తారు, వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా?
నేను అది కూడా నేను బజార్ మీద నేను చెప్పలేదు.
ఇద్దరు వచ్చి
ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే అనగా నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నా అన్నాడు, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు, ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు.
అతను మాత్రమే.
నాగకన్య, నేను nagarani, నేను ఇది నా జన్మది, నేను ఇట్లా తిరిగినా ఆ సందులోకి వెళ్ళి పోయినా ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
లోకాన్ని కాపాడుతా అంటున్నావు నువ్వు, భవిష్యత్తు ఏదో అయిపోతుందంట. ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా ఏదో అయిపోతుంది.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత. ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూర్చున్నప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు. మేము ఉన్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద. నా వాయిస్
మీకు తెలియట్లేదు. మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడ నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు.
అంటే నువ్వు బయట పడుతున్నావని భయపడుతున్నావా?
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నా నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేస్తుంది.
ఇప్పటి వరకు ఓన్లీ రెండు టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఏ రెండు అంటే
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా నా ఇంటర్వ్యూలో చెప్పావు.
నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అట్లా మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా పది రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బో నేను పోవాలా మమ్మీ,
బ్రహ్మంగా ఒక నిమిషం. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకి?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్ లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా? వచ్చా రావా?
కుకింగ్ వచ్చాక వచ్చు.
ఆ వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకరికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి ఖచ్చితంగా.
నేను చేసుకోను అక్క పెళ్ళి.
వండకపోతే ఏం చేస్తావు చేసుకోకపోతే?
చేసుకోను, నేను పెళ్లి చేసుకోను.
ఇదే ఇదే ఇక ఇంతేనా పంతం?
లోకాన్ని కాపాడదాం.
భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్.
ఆయన పేరు శ్రీనివాస.
భవిత
నేను విగ్రహాలు తీసి
ఆయనకు అయిందా?
భవిష్యత్ ఏంటి?
కాలేదు ఫిఫ్టీ టూ ఇయర్స్
ఇటు మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతారా?
భవిత భ- భవిష్యత్ ఏంటి?
అయిందా?
నేను ఇటే వస్తుందా.
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా. ఒక నార్మల్ గల్లాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత.
నా
అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
తీ అంటే ఒక లోపల సంబంధించి ఎన్నో సంవత్సరాల విగ్రహాలు తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రాన.
ఎవరికి ప్లస్?
అమ్మ ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాల్ని కూడా తీస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో.
అవును.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు, మీరెందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది మా ఉద్దేశం.
నేను పెట్టిన విగ్రహం కాబట్టి, మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటు పడుతున్నాను.
మీరు పెట్టారు
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారా?
అందరితోని
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు ఎవరితో నేను కొట్టబ స్వార్థం ఏముందండి దీంతో?
అంటే మీ స్వార్థం చూసుకుంటున్నారు ఈడ అంతే, ఇంకే మీ స్వార్థం కోసం మా టైం వేస్ట్ ఈడ.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు గుప్త నిధులు
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు, లంక బిందెలు దొరికితే
ఏం లేవు అక్క.
ఏం పెట్టలేదు అప్పుడు.
ఆ అందరినీ కప్పుబూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఎవరు వచ్చి పట్టుకోపోరక్క.
ఏం పట్టుకపో భవిత, మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా, ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
అసలు నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీ కనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్ చేయండి ప్రభుత్వం
కోసం అడిగాను. నేను చాలా ట్రై చేశాను, ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
అడిగేది నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి. ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము. కానీ నువ్వు అది ఇది అని ఒక ఒక వీడియో లేదు నీ దగ్గర. సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురుడి కొట్టించుకుంటా నువ్వు కూడా సౌందర్యలాగా అవుతావా?
లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే
నేను ఇక్కడ ఉంటావు అక్కడే
సౌందర్య తెలుసా?
తెలియదా? అంటే
ఆమెలా కానని ఎట్లా అంటున్నావు నువ్వు? నీకు తెలుసా అంటున్నావు?
అంతా ఫేకే, మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పేది మీరే అన్నారు.
మాకే నమ్మకం కుదరట్లేదు.
సోషల్ మీడియా చూడను అన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వను అన్నావు, మళ్ళీ సౌందర్య అలా
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చూసారు.
ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి భవితకి.
అమ్మవారు అని చెప్పేసి అందరూ మీరే అంతా ఫేక్
చేస్తారు. ఇప్పుడు మీ కూతురు కూడా నా సర్పంచ్ అంటుంది కదా,
మొత్తానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగించి నేను మాట్లాడట్లేదు. నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను. అంతకు మించి ఏం లేదు.
దానివల్ల జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
లేకపోతే ప్రళయం వస్తుందని కూడా చెప్పినావు నువ్వు ఇందాక.
అవును, నాకు తెలిసి నేను చెప్పాను, అది జరుగుతుంది అవును, వస్తుంది ఖచ్చితంగా.
ప్రళయం వస్తుందని చెప్పినావు నువ్వు. ఖచ్చితంగా ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను స్టాప్, నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా. నేను విగ్రహాల కోసం ఫైట్ చేస్తాను.
తీయకపోతే ఏమవుతది అంటున్నా.
అమ్మ ఆంధ్ర, ఇప్పుడు మీరు ఆంధ్ర, ఇప్పుడు హుద్ హుద్ అవన్నీ సునామీలు వచ్చినాయి దాని వల్లనే అంటారా?
అవును.
కాదు కదా. దేనికి ఒకదానికి నేచర్ నేచర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు అనేది కామన్. ఒక్కొక్కళ్ళకి ఉపయోగం లేనిది అసలు ఎవరు ఏది చెయ్యరు, అవునా కాదా? ఫర్ సపోజ్ మేమే అనుకో, వ్యూస్ కోసమే ఇక్కడికి వచ్చాం కుల్లం కుల్ల. ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉపయోగం ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
Okay done.
Okay,
అందరికి అందరికి హ్యాండ్ చెప్పేసాను.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు చెప్పేసి?
విగ్రహాల కోసం మాత్రమే, ఇంకేం లేదు. విగ్రహం సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా.
ఫేక్ ఇప్పుడు అందరు అంటుంది నువ్వు ఎప్పుడు ఎంత ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి?
ఖచ్చితంగా చేసుకుంటాను. సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటా.
అదే ఎంత టైం?
పోరాటం అనేది ఒకరోజుతో అయ్యేది కాదండి, తీసేంత వరకు పోరాటం అది.
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒకరోజుతో అయిపోయేది కాదు.
యుద్ధం అనేది దీనికి పోరాటం, ఇది బాగుంది కదా. పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది యుద్ధం లేనిది యుద్ధంలోనే కదా గెలిచేది ఎవరైనా. రాజు కూడా గెలవలేరు కదా. మరి మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి, అప్పటి నుంచి.
నాగలోకానికి సంబంధించింది ఇది. నాగలోకానికి అప్పుడు మా మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు. పాతాళ లోకం.
పాతాళ
పాదల కింద, నేల కింద ఉందండి, భూమి కింద.
మరి మీ ప్రియుడు ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను temple.
Husband husband sorry
husband.
ఇప్పుడు హస్బెండ్ కాదు, ఆ జన్మ, పూర్వ జన్మ.
పూర్వ జన్మలు, ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్న మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా, కలిసి ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా కలిసి.
ఎక్కడ కలిసి ఉన్నామండి? నేను ర- మూడు మాత్రం, ఒక్క రోజు మాత్రం ఇచ్చాము.
ఒక్క రోజు ఇచ్చింది.
ఆ, మూడు ఇంటర్వ్యూలు ఇచ్చారు ఒక రోజు.
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
ఆయన ఏరు మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్ మీట్?
ఒక్క రోజు ఇచ్చింది.
ఒక్క రోజు ఇచ్చాము, మేము కలిసేం లేము.
ఆ, ఎందుకు రాలేదు?
అంటే నా- ఇది అర్థమైంది ఆ, కాదు, ఇక్కడ అర్థమైంది ఏంటంటే మీ మమ్మీ ఏదైతే చెప్తుందో అదే కాపీ పేస్ట్ మీరు అది ఇక్కడ చేస్తున్నారు అన్నమాట.
అతనికి టెంపుల్ ఉంది.
నేను పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడండి.
ఆ, కాదు, అర్థమైపోయింది.
సరే అండి, మీరే మాట్లాడండి, నేను మాట్లాడాను కదా.
ఇలా
పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడించి ఆమెతోనే మాట్లాడండి. నేను పక్కకి వెళ్తాను.
తీసుకున్న ఆమెతో మాట్లాడండి.
మాట్లాడండి, చెప్పండి.
ఓకే, ఎన్ని చెప్పేసాను మళ్ళీ ఏమనుకుంటున్నారు ఫైనల్లీ?
ఫైనల్ నేను విగ్రహాల కోసం నేను అసలు ప్రా- పోరాటం అయితే ఆపను.
ఓకే, సంతోషం.
ఓకే,
thanks అని చెప్పండి.
Thank you so much అందరు మీడియా
మీరు చెప్పండి అండి.
మీడియా అందరికీ నా కృతజ్ఞతలు అండి. అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మాది ఫేక్ అనేది ప్రజల ముందన్నే నిరూపించండి. అది.